Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తోటకూర తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. అన్నంలోకి కానివ్వండి, సాంబార్, రసంలోకి, లేదంటే చపాతీలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. అయితే ఈ ఆరోగ్యకరమైనటువంటి తోటకూర తాలింపు ఎలా చేయాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మా ఫ్రెండ్స్. ముందుగా మనం చేసే తాలింపు క్వాంటిటీని బట్టి తోటకూర కట్టల్ని తీసుకున్న తర్వాత వాటిల్లో గడ్డి పరకలు ఏమీ లేకుండా చూసుకోవాలి. తోటకూరని ఈ విధంగా చిన్న చిన్న కాడలుగా కట్ చేసుకోవాలి. నేను మీడియం సైజులో ఉండే కట్టల్ని 3 వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ తోటకూరనంతా వాటర్లో 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి, మట్టేమీ లేకుండా. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకుని ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న తోటకూరనంతా వేసుకోవాలి. అలాగే ఈ ఆకులో ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉన్నా కూడా స్ట్రైనర్ కింద ప్లేట్ పెట్టుకున్నానండి, వాటర్ అంతా ప్లేట్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు తోటకూర తాలింపు చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని బాండలు కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ మినపప్పు కూడా వేసుకొని ఈ మినపప్పుని దోరగా వేగే వరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మినపప్పు కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే దంచి కొట్టుకున్న వెల్లుల్లిపాయల్ని 4 లేదా 5 వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలంతా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయల ఫ్లేవర్ తోటకూర తాలింపులోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మినపప్పు కాస్త ఎర్రగా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న తోటకూరనంతా వేసుకోవాలి. అలాగే ఈ ఆకునంతా ఒకేసారి కువ్వగా కాకుండా ఇలాగా స్ప్రెడ్ చేసినట్లుగా వేసామంటే ఆకంతా ఈవెన్గా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఈ తోటకూరనంతా బాగా కలుపుకోవాలి. అడుగునంతా ఆకు సగం వరకు ఉడికిపోయింది కదా, ఈ ఆకునంతా ముందుకు జరుపుకొని తోటకూరనంతా 1-2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా తోటకూర అంతా సగం ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఈ తోటకూరనంతా బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు అంతా ఆకులోకి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మరో 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 4 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఈ తోటకూరనంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత తోటకూర అంతా బాగా ఉడికిందో లేదో కొంచెం ఆకుని తిని చూడండి. ఒకవేళ పచ్చి వాసన కనుక వస్తున్నట్లయితే మరో 1-2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తోటకూర అంతా బాగా ఉడికిపోయింది కదా, ఇందులోకి కారానికి తగినట్లుగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారపొడిని, 2 స్పూన్స్ నిండుగా పప్పుల పొడిని వేసుకోవాలి. పప్పుల పొడి లేదు అంటే కొబ్బరి కారం, లేదంటే వేరుశనగ పొడైనా వేసుకొని కలుపుకోవచ్చండి. ఇలా కలుపుకున్నామంటే వేడి వేడిగా తోటకూర తాలింపు రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపునంతా ప్లేట్లో కానీ బౌల్లో కానీ సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ కదా. అన్నంలో కానీ సాంబార్ రసంలోకి లేదంటే చపాతీలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. లేదంటే అలా వట్టిదైనా తినేయొచ్చండి, అంత బాగుంటుంది. హెల్దీ రెసిపీ కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.